పచ్చగా ఉండాల్సిన వరి పైరు కళ్ల ముందే కుళ్ళి చచ్చిపోతుందని పెద్దపాలెం గ్రామానికి చెందిన కౌలు రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే నష్టపరిహారం అందించి రైతులను ఆదుకోవాలని కోరారు.
అల్పపీడన ప్రభావంతో కురిసిన భారీ వర్షాల కారణంగా దుగ్గిరాల మండలంలో నీట మునిగి వరి పొలాలు కుళ్ళిపోయి చచ్చిపోతున్నాయని రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే ఎకరానికి పదిహేను వేలు పెట్టుబడులు పెట్టడం జరిగిందని వారు చెప్పారు. కుళ్ళిపోయిన వరి పొలాలను చూసిన అన్నదాతలు కుమిలిపోతున్న పరిస్థితిని నెలకొందని అన్నారు. అన్ని విధాలుగా ప్రభుత్వం రైతులను ఆదుకోవాలని కోరుతున్నారు.
దుగ్గిరాల మండలం పెదపాలెం గ్రామం అండి. మాది మొన్న వానకి ఇట్టా చేను మునిగిపోయి నీళ్ళు ఎటుకుపోయే అవకాశం లేక మునిగిపోయి చచ్చిపోయిందండి నాటంతా. ఇప్పటికి ఎకరానికి వచ్చి పదివేలు దాకా పెట్టాం. రెండు ఎకరాలన్నర పాతిక వేలు అయిందండి. ఇప్పుడు దీనికి ఇక శుభ్రంగా దీన్ని కట్టరేసి నాటు వేసుకోవాలని చెప్పి చూస్తున్నామండి. ఇప్పటికే పదిహేను పాతిక వేలు దాకా అయినాయి కష్టం నష్టం. ఈ నష్టానికి ఏదన్నా కానీ ప్రభుత్వమే కొద్దిగా.